చాలా మంది ఏమంటారంటే అఘోరాలకి అంటే తిను ఎలాంటి మంత్రాలు రావు, I know that.
హ్మ్.
But ఇతని దగ్గర ఏముందంటే వశీకరణ చేసుకునే శక్తి అయితే ఉంది.
హ్మ్.
అంటే ఇన్ మారాడు, ఏదో ఒకటి నేర్చుకోకుండా అయితే రాడు కదా.
హ్మ్.
ఈ అమ్మాయిల్ని ట్రాప్ చేయడం, అట్రాక్ట్ చేయడం అనేది బాగా నేర్చుకున్నాడు. బాగా అంటే బాగా. ఎలా అంటే కన్న తల్లి దగ్గర చిన్నప్పుడు నువ్వు ఎంత బాగా అయితే ఆమె చెప్పే మాటలు విని నువ్వు పాటిస్తావో, ఆ తల్లిదండ్రుల్ని మర్చిపోయి అన్న తమ్ముని మర్చిపోయి ఇతని మాట వింటావు.
హ్మ్. హ్మ్.
ఇంకా ఎలా అంటే ఇప్పుడు హచ్చుకుక్క వెనక వెళ్ళిపోయినట్టే, కుక్కలాగా ఇంకా అతని వెనక తిరిగిపోతూ ఉంటాం అనమాట.
ఆ! ఆ!
ఎప్పుడు రియలైజ్ అయ్యానంటే ఈ విషయం నేను అలా జరిగిన తర్వాత మ్యారేజ్ కూడా, యా ఇది ఒక పెద్ద హాట్ టాపిక్ అయిపోయింది అనమాట మీడియాలో.
అవును. పెళ్లి గూడా అయిపోయింది కదా మీ ఇద్దరికి? అవును.
సో అది నాకు ఇష్టపడి అయితే చేసుకోలేదు, ఫోర్స్ వల్ల జరిగింది.
హ్మ్. హ్మ్.
అండ్ అలాగే అదే ట్రాన్స్లో జరిగింది అనమాట.
హ్మ్.
మీడియాలో నేను చూసాను ఆ వీడియో కూడా, హ్యాపీగా నవ్వుకోవడం, కొన్ని కొన్ని వర్డ్స్, యా నవ్వుతూనే చేసుకున్నాను, బయటికి నవ్వుతున్నాను, బట్ లోపల ఏం జరుగుతుందో నాకు తెలియదే.
హ్మ్. అవును. పెళ్లి చేసుకొని నవ్వుతూ చేసుకున్నావు అని చెప్పావు గూడా.
టోటల్ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయాను నేను.
హ్మ్.
చెప్తే నమ్మరు మీరు, టోటల్ అంటే టోటల్ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయా.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేసిందంతా చేసి ఇప్పుడు చూడు నీతులు చెప్తుంది అనుకోవచ్చు మీరు, కాకపోతే ఇదే నిజం, హండ్రెడ్ పర్సెంట్ ఇదే నిజం.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ నేను బయటికి మాత్రం నార్మల్గా ఉన్నాను, హ్యాపీగా కనిపిస్తున్నా, కానీ లోపల ఏం జరుగుతుంది ఏంటో నాకు తెలీదు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ మా అమ్మ నాన్నతో మాట్లాడాలి అన్న ఫోన్ ఉండేది కాదు, యూట్యూబ్ ఓపెన్ చేసి చేయనిచ్చేవాడు కాదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే యూట్యూబ్ ఓపెన్ చేస్తే మా అమ్మ నాన్న ఏం మాట్లాడుతున్నారు, నా గురించి ఎంత బాధపడుతున్నారు అన్నీ తెలుస్తాయి కదా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నేను ఆ వేలో థింక్ చేసేస్తాను కదా, అందుకని నాకు ఫోన్ కూడా ఇయ్యలే అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
తన కంట్రోల్లో పెట్టేసుకున్నాడు టోటల్లీ.
హ్మ్.
ఇంకా ఇంకా చిన్న చిన్న ఇష్యూస్ తప్ప ఇష్యూస్ వల్ల పోలీసులు వచ్చారు, పట్టుకున్నారు.
హ్మ్.
పట్టుకున్న తర్వాత <clears throat> December twenty second అనుకుంటా, so so April two thousand twenty four April twenty second పోలీసులు వచ్చారు, పట్టుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా ట్వంటీ థర్డ్ మార్నింగ్ వచ్చేసాం బుధవారం.
హ్మ్.
పోలీసులు అతన్ని హ్యాండ్ ఓవర్లోకి తీసుకున్నారు. నేను ఇంకా ట్రస్ట్లోకి వెళ్ళిపోయా. ట్రస్ట్లోకి వెళ్ళడానికి కూడా కారణం ఏంటి అంటే, అమ్మా నాన్న దగ్గరికి వెళ్తే ఇంకా మొహం చూపించుకోలేము, వాళ్ళు ఏమంటారు.
గూడా.
ఇంకా నేను అదే ట్రాన్స్లో ఉన్నాను కాబట్టి వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళను, ఇంటికి వెళ్ళను, మళ్ళీ బయటికి కూడా వెళ్ళను, నేను ఎక్కడో ఒక చోట ఉంటానని చెప్పని అనడంతో పోలీసులు ఇంకా ఆ ట్రస్ట్కి పంపించడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన త్రీ మంత్స్ ఇంకా ట్రీట్మెంట్ వల్ల, కౌన్సిలింగ్ వల్ల చేంజ్ అవ్వడం, కొంచెం అతని గురించి కొన్ని కొన్ని నిజాలు, అంటే రేప్ అటెంప్ట్ చేశాడు, మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు అని చెప్పి చెప్పడం, ఇవన్నీ ఇంకా తెలుసుకొని అసలు నార్మల్ అయ్యి, ట్యాబ్లెట్స్ వల్ల కొంచెం నార్మల్ అయ్యి, అదే కాక అన్నయ్య వాళ్ళు కూడా చాలా అంటే చాలా సఫర్ అయ్యారు చాలా.
హ్మ్. అవును. వేరే అమ్మాయొచ్చి కేసులు పెట్టడం, మూడు పెళ్ళిళ్ళు. హ్మ్. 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 సఫరయ్యారు. చాలా హ్మ్.
డాడీ మెయిన్, మా డాడీ బాగా సఫర్ అయ్యారు అనమాట.
హ్మ్.
సో అవన్నీ తెలుసుకొని ఇంకా నార్మల్ అయిపోయి బయటకు వచ్చేసి హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాస్ట్ is the past అనుకున్నాను.
హ్మ్.
ఇప్పటికి కూడా చాలా మంది అంటే నేను పీపుల్స్కి ఒకటే చెప్తా, చూసే ప్రజలకి, మీరు చూసింది నిజం కాదు, దాని వెనకమాల వేరే కోణం ఉంటది, దాన్ని పూర్తిగా డీప్గా తెలుసుకుని మాట్లాడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ ఇంట్లో ఆడపిల్ల ఒక చిన్న తప్పు చేసింది అంటే పు- పూర్తిగా తెలుసుకునే కదా తనతో మాట్లాడతారు.
హ్మ్.
అలాగే ఏదన్నా చూస్తున్నారంటే పూర్తిగా తెలుసుకుని మాట్లాడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరనే మాటల వల్ల ఓకే బయటకు వచ్చింది, బతుకుతుంది, తన బతుకు తను లీడ్ చేసింది బాయ్, మీరెందుకు దాన్ని క్రష్ చేయాలి తన మాటలతో?
హ్మ్. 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 హ్మ్.
జరిగిందో జరిగిపోయింది, ఇప్పుడు she happy now.
హ్మ్. హ్మ్.
మాటలకి వాళ్ళనే మాటలకి ఏంటి అంటే హ్యాపీగా ఉన్న పిల్ల మళ్ళీ సడన్గా డిప్రెషన్లోకి వెళ్ళి సూసైడ్ చేసుకునే ప్రయత్నాలు ఉన్నాయి. డెఫినెట్లీ హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటాయి.
కామెంట్‌ల వల్ల. హ్మ్.
అలా నేను ఎన్నిసార్లు ఏడలేదు ఇంట్లో, చాలా రోజులు కామెంట్స్ చూసి ఏడవడం, అసలు అనవసరంగా ఇలా చేశాను, అసలు two thousand twenty five is my bad year అని చెప్పని అనుకోవడం, ఎందుకురా ఈ లైఫ్, చచ్చిపోతే బాగుంటుంది కదా.
హ్మ్. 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 హ్మ్.
ఒక పక్కన అమ్మ నాన్నకి చెడ్డ నేమ్ తెచ్చాను, అన్నయ్యలకి చెడ్డ నేమ్ తెచ్చాను, అన్నయ్యలకి పెళ్ళే కాదు ఇంక నేను చేసిన పనికి, ఆ, అందరి నోట్లో నానిపోయాను, ఇంకెందుకు నేను బతికి ఏం సంపాదించాను అని చెప్పని ఏడవని రోజు లేదు, సఫర్ అవ్వని రోజు లేదు.
హ్మ్. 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 హ్మ్.
లాస్ట్కి ఇంకా మా అన్నయ్య వాళ్ళు వచ్చి దగ్గరికి వచ్చి వాళ్ళు ఎవరో అనుకుంటా అని చెప్పి నువ్వు బాధపడక్కర్లే, జరిగింది ఏదో జరిగింది, అందరూ చేస్తారు తప్పులు, ఏ అంబానీ వాళ్ళు కూడా చేస్తారు, కాకపోతే వాళ్ళది డబ్బు ఉంది కాబట్టి బయటికి రాదేమో, మనమైనా నార్మల్ పీపుల్స్ కాబట్టి నువ్వు క్యామ్ ముందుకు వచ్చి ఇంత ఫేమ్ అయ్యావు అంతే, అందరూ చేస్తారు, నువ్వు అంత బాధపడక్కర్లే, మీకు మేము ఉన్నాం, ఫ్యామిలీ మేమేదన్నా అంటే నువ్వు సఫర్ అవ్వు, బయట వాళ్ళని అసలు పట్టించుకోకు, లెక్కలోకే తీసుకోకు అన్నారు.
హుహు. హ్మ్. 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 హ్మ్.
అది నేను మోటివేట్గా తీసుకొని ఇప్పుడు ప్రజెంట్ హ్యాపీగా ఉన్నాను. పికిల్ బిజినెస్ స్టార్ట్ చేశాను, బిజినెస్ కూడా మంచిగా రన్ అవుతుంది.
ఇప్పుడు పికిల్ బిజినెస్ చేస్తున్నావా?
Yeah, Srivarshini home foods నా ఓన్గా నేనే పికిల్స్ చేస్తాను, నేనే స్నాక్స్ చేస్తాను, కారపొళ్ళు, లడ్డూలు నా యూట్యూబ్లో చెక్ చేసుకోవచ్చు కూడా మీరు.
నువ్వు నువ్వు స సెపరేట్‌గా హ్మ్. హ్మ్. దానికి ఇన్‌స్టాగ్రామ్‌లోనే నీ అంతల నువ్వు చెప్పుకొని
ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పెడతాను, యూట్యూబ్లో ఇంకా పచ్చళ్ళ గురించి ఫుడ్ వ్లాగ్స్ అలా చేస్తూ ఉంటా.
హ్మ్. ఇప్పుడు ఒక్కదానివే ఉంటున్నావా? ఫ్యామిలీతోనా?
అంటే అమ్మ నాన్న ఓన్ విలేజ్లో ఉంటారు, అంటే కొంచెం ప్రాపర్టీస్ అవి ఉన్నాయి కదా అక్కడ ఉంటున్నారు.
ఓకే. ఓకే. హ్మ్.
నేను అన్నయ్య ఈ బిజినెస్ పరంగా మంగళగిరిలో ఉంటున్నాం.
ఇప్పుడు ఫ్యామిలీ అంతా ఓకే. ఇప్పుడంతా ఓకే.
All okay, all set.
ఇప్పుడంతా మంచి మంచిగా ఉంది. ఓకే. ఇందాక ట్రస్ట్ గురించి మాట్లాడుతున్నప్పుడు నాకర్థమైంది. ఆ ట్రస్ట్ అంటే అదేనా?
Kasturba Gandhi National Memorial Trust.
అదేనా? ఇందాక నేను ఒక ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆమె నాకు చెప్పడం జరిగింది. కొన్ని సిట్యుయేషన్ సిట్యుయేషన్స్. నిజమా అక్కడ అలాగుంటదా? నువ్వు ఎన్ని ఇయర్స్ ఉన్నావక్కడ?
Two years కాదు, సిక్స్ మంత్స్ ఉన్నాను.
హ్మ్. హ్మ్.
తను చెప్పింది టూ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
ఏం జరుగుతుంది? ఇబ్బంది పెట్టారా? అంత ఇబ్బంది పెడతారా?
నేను కొంచెం ఫేమ్లో ఉన్నాను కాబట్టి, నా ము- నా వెనక మీడియా ఉంది కాబట్టి నన్నైతే అంత ఏం చేయలేదు.
హ్మ్.
కానీ నేను అక్కడ ఏదో ఒక పని చెయ్యాలి ఖచ్చితంగా. నేను వెళ్ళిన వన్ వీక్ నన్ను ఫ్రీగా వదిలేశారు, నేను తింటా అన్నది తెచ్చారు, ఫ్రీ బోర్డ్ లాగా ఇంకా ఇంట్లో ఉన్నట్టే ఉన్నాను.
హ్మ్. హ్మ్.
ఆ వన్ వీక్ నుంచి మిషన్ నేర్చుకోవచ్చు కదా, ఏదో ఒక వర్క్ చేయొచ్చు కదా అనడం స్టార్ట్ చేశారనమాట.
హుహు.
సర్లే మనకు కూడా నేర్చుకుంటే ఉంటుంది కదా అన్నట్టు నేర్చుకున్నా.
హ్మ్.
ఇక్కడ పాయింట్ సి, నేర్పించడం వరకే వాళ్ళ చేతుల్లో ఉంటుంది. నేర్చుకున్న తర్వాత మనం చెయ్యాలా వద్దా అనేది మన ఇష్టం అనమాట.
హ్మ్.
వాళ్ళు ఫోర్స్ చేసి కుట్టించొద్దు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏం జరిగేదంటే నేర్చుకున్న పనికి మార్నింగ్ నైన్కి కూర్చుంటే ఒకవేళ two thousand bags, five hundred bags అలా ఆర్డర్స్ వస్తూ ఉంటాయి అనమాట.
హ్మ్. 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 హ్మ్.
ఎక్కడెక్కడ నుంచో వస్తాయి.
హ్మ్.
ఆర్డర్ వచ్చినప్పుడు మార్నింగ్ వెళ్ళి లంచ్ బ్రేక్ వన్ అవర్ ఉంటుంది అనమాట.
హ్మ్.
మళ్ళీ స్నాక్ బ్రేక్ వన్ అవర్.
హ్మ్.
ఈ టూ అవర్స్ మాత్రమే మేము రెస్ట్ తీసుకుంటాం.
హ్మ్.
లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు, వన్ ఆర్ టూ వరకు కుట్టింది కూడా ఉన్నాయి.
న
Mid night Mid night two వరకు కుట్టిన రోజులు కూడా ఉన్నాయి.
night. ఆ!
అలా కుట్టి పడుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఫైవ్కి కానీ సిక్స్కి కానీ లేచి మళ్ళీ యాజ్ it is వర్క్కి వెళ్ళిపోవాలి.
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోయి బ్రేక్ఫాస్ట్ బెల్ అవగానే బ్రష్ చేసి మళ్ళీ తిని మళ్ళీ మిషన్ ఎక్కాలి.
హ్మ్.
ఇలా చేపిస్తారనమాట.
హ్మ్.
అదేమంటే ఏదైనా మనం ఎదురు తిరిగి మా నా కళ్ళ ముందే జరిగింది, నన్నైతే ఏం చేయలేదులే కానీ నా కళ్ళ ముందు ఏం జరిగిందంటే ఒక అమ్మాయికి పీరియడ్ వచ్చి బాగోక వాళ్ళ ఇంట్లో ఉన్న డాగ్కి ఫుడ్ పెట్టలేదని చెప్పని, అలాగే ఎవరో కస్టమర్స్ వచ్చారు, అంటే డొనేట్ చేయడానికి ఎవరో ఒకరు వస్తారు కదా, వాళ్ళు వచ్చారు, టీ కాఫీ వాళ్ళకి తీసుకెళ్ళలేదని చెప్పని తనని రూమ్లోంచి బయటికి తీసుకొచ్చి కొట్టి రూమ్ తాళాలేసి బయట పెట్టారు.
కొ కొట్ట ఆ! హ్మ్. అబ్బా! హ్మ్.
మళ్ళీ ఇంకొక అమ్మాయికి ట్యాబ్లెట్లు వేసి కొట్టారు.
హ్మ్.
వాళ్ళ మాట, వాళ్ళు చెప్పిన మాట వినకపోతే ట్యాబ్లెట్లు వేస్తారు, కొడతారు. నేను చూసా.
హ్మ్.
నేనైతే అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు కదా.
ఆ! ఆ!
బయటికి రాగానే ఎందుకు చెప్పలేదు అనొచ్చు మీరు.
హ్మ్.
ఎందుకు చెప్పలేదు అంటే నేను అసలే బ్యాడ్ అయిపోయి ఉన్నా, మళ్ళీ నేను మీడియా ముందుకు వచ్చి బ్యా వాళ్ళ గురించి చెప్పి ఎందుకు ఇదంతా నాకు రచ్చ, మీడియా ముందుకు రాకూడదని అనుకున్నాను అనమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే గౌతమి గురించి, గౌతమియా కారణం.
గౌతమి. హ్మ్.
కాల్ చేసింది, ఎలాగా కాంటాక్ట్ అయిందో ఏమో తెలీదు. ట్రస్ట్లో ఉన్నప్పుడు అనుకుంటా, నువ్వు బయటకు వస్తే మాత్రం నన్ను మాత్రం కలు, మంగళగిరి వచ్చి వర్షిణి అంటే ఎవరు చెప్పని వాళ్ళు అంటూ ఉండరు, ఏ నా దగ్గర తీసుకొచ్చేస్తారు నిన్ను అని చెప్పడం, అంటే ఒక హామీ ఇచ్చాను తనకి.
హ్మ్. లోపల చెప్పేదా నీకు?
అక్క ఇన్ని ఇయర్స్ ఉన్నావు, నీకు అమ్మ నాన్న ఉన్నారు, ఓకే అన్నయ్య ఎదవయ్యాడు ఏదో చేశాడే అనుకో, వీళ్ళకైనా ఉండాలి కదా, నిజమే కదా, టెన్ ఇయర్స్ అవుతుంది, చిన్న పిల్ల నుంచి ఉంది, పెళ్ళిడికి వచ్చింది, పెళ్లి చేయాలని వాళ్ళకి ఉండదా?
హ్మ్. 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 హ్మ్.
సరే వీళ్ళ అమ్మ నాన్న ఎతుకుతూ ఉంటారు, పెళ్ళిడికి వచ్చింది వాళ్ళకి కొంచెం ఉంటుంది కదా చూసుకోవాలని, పంపిద్దాం అడ్రస్ కనుక్కుని అని కనుక్కుని పంపించవచ్చు కదా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు కూడా ఎందుకు పంపించారు అంటే తను ఫోర్స్ చేసి, ఈవెన్ నెల అనుకుంటా, నెల తినకుండా మంచినీళ్ళు తాగకుండా సరిగ్గా ఫుడ్ లేక హెల్త్ బాగాలేదని చెప్పని ఎక్కడ చచ్చిపోద్దా, చచ్చిపోతే వాళ్ళ తల మీదకే కదా వచ్చేది అని అడ్రస్లు కనుక్కుని వాళ్ళ అమ్మని వాళ్ళ మావయ్యని పిలిపించి తిన్ని పంపించారనమాట.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
లేదంటే అమ్మ నాన్న లేకపోతే తను చచ్చినా కానీ ఇంకా శవ అనాథాశ్రమంకి వెళ్ళిపోయి ఇంకా అదే కాల్ చేస్తారు కదా నార్మల్గా ఎవరు లేకపోతే, అలాగే అయిపోయేది.
అవును. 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 ఓకే. ఓకే.
అంత పట్టుబడి అసలు పంపించాలి అంటే ఎందుకు అంత తిండి మానేసి అంత ఘోరంగా ఎందుకు ఉండాలి, ఎందుకు అలా హింసించాలి మీరు?
హ్మ్. హ్మ్.
మీకైనా కొంచెం థాట్ రావాలి, పెళ్లి చేసుకుంటుంది బాగుంటది అని చెప్పని. అక్కడే కుంగబెట్టి కుట్టించి అనారోగ్యాలు వచ్చేలాగా చేసి ఏం యూజ్ ఉంటది? ఇంకా మహిళల్ని ఏం కాపాడుతున్నారు? అమ్మాయిలకి ఏం లైఫ్ ఇస్తున్నారు? ఏం నేర్పిస్తున్నారు? అంటే ఎప్పుడు ఇంకా పనే పని చేయించుకుంటూ ఉండడం.
నీతో ఎప్పుడు ఆ బ్యాగులు కుట్టించడం తప్ప ఇంకేం పనులు?
నేను అయితే మిషన్ కే వెళ్ళేదాన్ని అనమాట.
డబ్బులు ఇచ్చారా?
లేదు లేదు, నేను six months bank account open చేయాలని ట్రై చేశారు, బట్ కానీ ఓపెన్ అవ్వలేదు నా పేరు మీద. ఇంకా లీవ్ it. నేను మనీ కోసం అయితే ఏం వెళ్ళలేదు కదా, నార్మల్ గా ఇంకా వచ్చేసాను అనమాట. బ్యాగ్స్ నేను కుట్టాను అనమాట, నేను కూడా నేర్చుకున్నాను. నేను కుట్టిన బ్యాగ్స్ ఒక టూ త్రీ తీసుకుని అమ్మ కోసం అని చెప్పని, మెమొరీ లాగా నేనే కుట్టాను అన్నట్టు ఆ హ్యాపీనెస్ ఉంటుందని చెప్పని తీసుకొచ్చుకున్నా ఇంటికి.
ఓకే ఓకే
సో అలా జరిగిందనమాట. ఇప్పుడు తనకి ఒకటే న్యాయం చేయాలనుకుంటున్నా. పది సంవత్సరాలు ఉన్న దానికి ఓకే జాయిన్ అయిన ఒక సంవత్సరానికైనా తనకి మనీ వేశారే అనుకుందాం. ఈ సంవత్సరం వదిలేసేయండి, ఎలాగో తెలిసిందే కదా. ఈ తొమ్మిది సంవత్సరాలకైనా వీళ్ళు మనీ వేశారా తినకి? రోజుకి పద్దెనిమిది రూపాయల ఒక్క రోజుకి మార్నింగ్ నుంచి నైట్ వరకు కుడితే పద్దెనిమిది రూపాయల నువ్వు ఇచ్చేది.
ఒక రోజుకి,
బయటికి వెళ్తే దానికి ఇప్పుడు కుట్టే దానికి తనకి వెయ్యి రూపాయలు ఇచ్చినా కానీ తక్కువే.
వెయ్యి తక్కువ రోజుకి వెయ్యి చాలా తక్కువ, అది
చాలా తక్కువ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు కుట్టే వాళ్ళు దొరకట్లే. ఫినిషింగ్ అయితే అద్దరు కొట్టేస్తుంది తను గౌతమి. తన దగ్గర చూసి ఎలా కుడుతుంది ఏంటి అని నేను కూడా అంతే నేర్చుకున్నాను అనమాట. అలాంటిది ఆ పిల్లకి వాళ్ళ ఇళ్లలో పనులు చేయించుకుని.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.